Vijay న్యూస్కి స్వాగతం. రోజుకొక క్రొత్త ఆవిష్కరణతో artificial intelligence ప్రస్తుతం ప్రపంచాన్ని పట్టి కుదిపేస్తోంది. ఈ కొత్త సాంకేతిక పరిజ్ఞానం ఎప్పటికప్పుడు కొత్త పుంతలు తొక్కుతుండడంతో ఎప్పుడు ఎవరి ఉద్యోగాలు పోతాయో అని సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతోంది. ఇదే విషయాన్ని గురించి Tesla CEO Elon Musk తన సోషల్ మీడియా ఎక్స్ వేదికగా స్పందించారు. ప్రపంచంలో AI టెక్నాలజీ వలన నష్టపోని ఉద్యోగాలు ఏవైనా ఉన్నాయా అంటూ తనను ప్రశ్నించిన ఒక యూజర్కు మస్క్ సమాధానం ఇచ్చారు. ప్రస్తుతం దీనిపై నిర్దిష్టమైన అభిప్రాయం చెప్పలేమని ఆయన అన్నారు. అయితే మానవ సంబంధాలతో కూడిన ఉద్యోగాలు, Arts, Story Telling, సంరక్షణ వంటి రంగాలు ఏఐతో భర్తీ చేయలేనివని మస్క్ చెప్పారు. అలాగే ఎంటర్టైన్మెంట్, థెరపీ, Education వంటి రంగాలపై కూడా AI ప్రభావం అంతగా ఉండకపోవచ్చని Elon Musk అంటున్నారు. అయితే ప్రపంచ అగ్రశ్రేణి కంపెనీల సీఈఓలు, కంప్యూటర్ నిపుణులు మాత్రం AI భవిష్యత్తులో కస్టమర్ సర్వీసులు, డేటా ఎంట్రీ రంగాలను దాదాపు పూర్తిగా భర్తీ చేయగలదని గట్టిగా తమ వాదన వినిపిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ AI వలన మానవ సంబంధాలతో కూడిన ఉద్యోగాలకు మాత్రం ఎటువంటి ముప్పు ఉండదని స్పష్టమవుతోంది. కాబట్టి artificial intelligence వలన అన్ని రంగాలలో ఉద్యోగాలు చేస్తున్న వారికి ముప్పు ఉంటుంది అనుకోవడం తప్పు అని, అలాగే AI పరిజ్ఞానాన్ని నేర్చుకుని నిపుణులైన వారికి మాత్రం ఎప్పుడూ ఉద్యోగావకాశాలు ఉంటాయనేది స్పష్టంగా అర్థం అవుతోంది. మరిన్ని టెక్ న్యూస్ కోసం Vijay News Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Vijay News Telugu పేజీలను సోషల్ మీడియాలో ఫాలో అవ్వండి.